జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన డిప్యూటీ సీఎం. జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన డిప్యూటీ సీఎం. జాతిపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ. congressparty హైదరాబాద్ సమావేశానికి పొంగులేటి ఆధ్వర్యంలో పాల్వంచ నుండి కొత్వాల నాయకత్వంలో తరలిన కార్యకర్తలు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ ఏజెంట్ల సమావేశానికి రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పాల్వంచ నుండి కార్యకర్తలు హైదరాబాద్కు తరలి వెళ్లారు. గురువారం ఉదయం సుమారు 150 మంది కార్యకర్తలు డీసీఎంఎస్ వైస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో బస్సుల్లో, కారుల్లో వెళ్లి ఖర్గే సభకు హాజరయ్యారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.